అందుకనే దిష్టి తీసుకోవడం అనేటువంటిది ముఖ్యమైన విషయము. మనము దిష్టి తీయడానికి బూడిద గుమ్మడికాయను రెగ్యులర్గా వాడతాము.
ఓకే.
సో బూడిద గుమ్మడికాయను ప్రతి అమావాస్య రోజు మనకు ఉన్నటువంటి స్థాయిని బట్టి, అంటే మనకు ఉండే దిష్టిని బట్టి అది అమావాస్య రోజు మనం గుమ్మడికాయ బూడిద గుమ్మడికాయను ఇంటి ముందు కొట్టడము, ఎట్ the same time బూడిద గుమ్మడికాయను కట్టడము.
ఓకే.
జనరల్గా చాలామంది కట్టేది వేరు, కొట్టేది వేరు అంటారు.
అవును.
అలా కాకుండా బూడిద గుమ్మడికాయనే కట్టాలి, బూడిద గుమ్మడికాయనే కొట్టాలి.
ఓకే.
ఎందుకంటే మంచి గుమ్మడికాయకు విలువ లేదు, అంటే తినే గుమ్మడికాయకు విలువ లేదు. నువ్వు అబ్జర్వ్ చేస్తే తినే గుమ్మడికాయ చేతుల నుండి కింద పడితే పగిలిపోతుంది.
రైట్. అవును.
కానీ బూడిద గుమ్మడికాయ నువ్వు బలమేసి కొట్టినా పగలదు. ఎందుకంటే బూడిద ఒక్క బూడిద గుమ్మడికాయకున్న పవరు తినే గుమ్మడికాయకు లేదు.
ఓకే.
తినే గుమ్మడికాయ చాలామంది ఏం చేస్తారంటే తినడానికి వాడకుండా కొట్టడానికి వాడతారు.
అవును.
ఎప్పుడు కొట్టొద్దు. రెండోది చాలామందికి తెలియని విషయం ఏంటంటే బూడిద గుమ్మడికాయ కానీ మంచి గుమ్మడికాయ తినే గుమ్మడికాయ కానీ దాన్ని కొట్టేటప్పుడు కానీ కట్టేటప్పుడు కానీ దానికి బొట్లు పెట్టడం కానీ వాటర్ తగలడం కానీ చేయవద్దు, గుర్తుంచుకోండి.
ఓకే. బూడిద గుమ్మడికాయకి బొట్లు పెడతారు కదా గురుగారు?
బూడిద గుమ్మడికాయ అసలు అదే తప్పు. ఇప్పుడు చెప్తున్నా, బూడిద గుమ్మడికాయ ఎందుకు కట్టాలి ఆ శాస్త్రం ఏంటంటే, మనము ఒరిజినల్ బూడిద గుమ్మడికాయను తీసుకొచ్చి పాడైపోయినటువంటి బూడిద గుమ్మడికాయను తీసుకొచ్చి కనుక మనం ఇంటికి కట్టుకుంటే పది సంవత్సరాల పాటు కూడా బూడిద గుమ్మడికాయ పాడు కాదు.
ఓకే.
ఓన్లీ ఎప్పుడు పాడైతుంది బూడిద గుమ్మడికాయ అంటే మన మీద నర దృష్టి ఉన్నప్పుడు, లేదా మనం మనకు ఎవరైనా ఇంటి పక్కోడు ప్రయోగాలు చేసినప్పుడు, మన శత్రువులు ప్రయోగాలు చేసినప్పుడు అప్పుడు మాత్రమే బూడిద గుమ్మడికాయ పాడవుతుంది.
ఓకే. ఓకే.
కానీ బూడిద గుమ్మడికాయ త్వరగా పాడవడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే చాలామంది ఏం చేస్తారంటే దానికి నామాలు పెడతారు, దానికి గంధం రాస్తారు, దాంట్లో పసుపు వేస్తారు, నీళ్లు పోస్తారు.
అవును.
బూడిద గుమ్మడికాయకున్న లక్షణం ఏంటంటే నీరు తగిలితే పాడవుతుంది.
ఓకే.
చాలామందికి తెలియదు ఈ విషయం. సో నీరు తగిలితే పాడవుతుంది కాబట్టి నీరు ఎట్టి పరిస్థితుల్లో దానికి తగలనివ్వద్దు, దానికి పసుపు కుంకుమలు తగలవద్దు.
ఓకే.
బూడిద గుమ్మడికాయను ముట్టుకోకుండా బొట్లు పెట్టకుండా డైరెక్ట్గా నెట్లో పెట్టాలి, పైన కట్టేసేయాలి.
అంతే.
కట్టి నీరు తగలని ప్రదేశంలో కట్టాలి. దాన్ని కడితే మీరు అబ్జర్వ్ చేయండి, ఐదేళ్ళైనా బూడిద గుమ్మడికాయ అట్లనే ఉంటుంది,
ఖరాబ్ కాదు.
దాన్ని కట్టేదే అందుకని. సో అప్పుడు బూడిద గుమ్మడికాయ ఒకవేళ మనం నిజంగానే వాటర్ తగలకుండా నిజంగానే బూడిద గుమ్మడికాయను కట్టిన సందర్భంలో బూడిద గుమ్మడికాయ నుండి ఒకవేళ ఏదైనా డ్రాప్స్ కింద పడ్డట్టయితే, ఉదాహరణ మనం ఇక్కడ బూడిద గుమ్మడికాయ పట్టినాం, కట్టినప్పుడు కింద పడుతుంది, అది పాడైపోయినప్పుడు కుళ్ళిపోతుంది.
ఓకే. అవును.
కుళ్ళిపోయినప్పుడు దాంట్లో నుండి brown colour, red colour water పడుతుంది. సో ఒక్కొక్క కలరు ఒక్కొక్క ఇంపాక్ట్ చూపించుకోవడానికి ఉపయోగపడుతుంది.
ఓకే.
సో మనకు బ్రౌన్ కలర్ పడితే ఏంది, ఉదాహరణ బ్రౌన్ కలర్ పడితే నరఘోష ఉన్నట్టు లెక్క.
ఓకే.
లేదు బ్లాక్ బ్రౌన్ కలిపి పడ్డది అంటే ఏదో ప్రయోగం జరిగినట్టు లెక్క.
ఓకే.
సో ఇట్లా అంచనా వేయడానికి బూడిద గుమ్మడికాయను కడతాం. సో అందుకని నరదిష్టి తీయాలి అంటే ఇది ఒక పద్ధతి. మనుషులకు ఇది ఇప్పుడు నేను చెప్పింది ఏంది, ఇది వాహనాలకు కానీ ఇంటికి కానీ.
ఇంటికి కానీ.
మరి మనుషులకు దిష్టి తగిలితే ఎట్లా అంటే, మనుషులకు దిష్టి తగిలినప్పుడు చేసే పని ఏంటంటే తెలియనటువంటి ప్రదేశంలో, ఉదాహరణ చెవు వెనకాల కాటుక పెట్టుకోవడం, అరికాళ్లలో కాటుక పెట్టుకోవడము, లేదు నిజంగానే బాగా దిష్టి జరిగినప్పుడు మంత్రించేటువంటి అంటే దిష్టి మంత్రం వేయగలిగిన వాళ్ళు అయితే నీళ్ళకి, ఇప్పుడు ఉదాహరణ మేమైతే నీటికి దిష్టి మంత్రం వేసి వాటర్ బాటిల్ మూత ఓపెన్ చేసి మంత్రం ఇచ్చి two hundred M L water bottle ఇచ్చి తాగమంటాం.
ఓకే.
అట్లా కాకుండా ఇంట్లో నీటితో దిష్టి తీయొచ్చు. నీటితో దిష్టి తీయడం అంటే ఉదాహరణ ఒక టవల్ ఉంటుంది ఇంట్లో మన దగ్గర. ఆ టవల్ని ఏం చేయాలంటే మన ఇంటికి కంపౌండ్ వాల్ ఉంటుంది.
అవును.
కంపౌండ్ వాళ్ళకి ఇంటి గోడకు మధ్యలో మనిషి నిలబెట్టి, దిష్టి తగిలిన మనిషి నిలబెట్టి వాటర్లో ఒక బ బకెట్లో వాటర్ వేసి ఆ వాటర్లో ఈ టవల్ని వేసి తీసి ఆ టవల్తో దిష్టి తీయాలి.
ఓకే.
టవల్తో దిష్టి తీసి ఆ టవల్లో తీసుకుపోయి కంపౌండ్ వాల్ మీద వేయాలి. ఆ వాటర్ ఎట్టెట్ట గారిపోతుంటాయో దిష్టి అట్లా పోతుంది.
ఓకే.
సో ఇది ఒక పద్ధతి. ఇది కాకుండా ఇంకా ఎక్స్ట్రీమ్ దిష్టి అంటే నల్ల కోడితో తీస్తారు.
నల్ల కోడి.
నల్ల కోడి నల్ల కోడితో దిష్టి తీస్తారు.
ఓకే.
నల్ల కోడితో దిష్టి తీసి కొంతమంది కోడిని చంపుతారు, కొంతమంది వదిలేస్తారు, వాళ్ళ ఇష్టం అది.
వదిలేస్తారు.
సో ఇట్లా తీయొచ్చు. సో నిమ్మకాయలతో తీయొచ్చు, అలాగే కొబ్బరికాయతో తీయొచ్చు. సో దిష్టి తీసే విధానం చాలా తేడా ఉంది, చాలా రకాల.
ఉప్పు ఉప్పుతో కూడా తీస్తారు.
ఉప్పు దొడ్డు కళ్ళుప్పుతో తీస్తారు, సన్నుప్పు కాకుండా కళ్ళుప్పుతో తీస్తారు.
కల్లుప్పు.
సో చాలా రకాల దిష్టిలు తీసే విధానం. ఎక్స్ట్రీము కొద్దిగా డబ్బులు ఖర్చు పెట్టుకునే వాళ్ళైతే మేకతో తీస్తారు. సో వాళ్ళ స్థాయిని బట్టి మేకతో తీస్తారు.
రైట్.
సో ఇవి చేసుకోవడం వల్ల రెగ్యులర్గా మనకు ఉండేటువంటి దిష్టి దోషం అనేటువంటిది పోయే అవకాశం ఉంది. అన్నిటికంటే ముఖ్యం దిష్టి తగలొద్దు అంటే ఫస్ట్ చేయాల్సింది బొట్టు పెట్టుకోవాలి.
ఓకే, ఏ బట్ట అయినా పర్లేదు, రెడ్ బొట్టు.
బొట్టు బొట్టు పెట్టుకోవాలి. లేదు బాగా దిష్టి తగులుతుంది బొట్టు పెట్టుకున్నా కూడా అంటే నల్ల బొట్టు పెట్టుకోవాలి. నల్ల బొట్టు ఏం చేయాలంటే ఏదైనా ఒక దేవాలయంలో హోమం చేస్తుంటారు రోజు.
ఓకే.
హోమం చేసేటప్పుడు పంతులు గారిని అడిగి ఆ హోమగుండంలో నుండి ఇంత ఇంత బూడిది, హోమానికి సంబంధించిన బూడిది ఉంటుంది కదా, అది తెచ్చి ఇంట్లో పెట్టుకొని దాంట్లో ఒక నెయ్యి చుక్కేసి ఇట్లా చేతితో రబ్ చేస్తే మొత్తం నల్లగా అవుతుంది.
బూడిది. అవును.
సో ఆ నల్ల బొట్టు ప్రతిరోజు పెట్టుకోవడం వల్ల ఖచ్చితంగా దిష్టి అనేటువంటిది తగలదు.
ఓకే.
సో ఇది దిష్టి తగలకుండా ఉండడానికి కొన్ని మార్గాలు.
కొంతమంది మెడలు ఏదైనా నల్లది వేసుకోవచ్చు, కరింగాలు మాలలు అంటారు.
నల్లది అంటే అందరికీ పడదు. ఇప్పుడు నల్ల దారము అనేటువంటిది అందరికీ పడదు. సో అందుకని మనం ఏం చెప్తామంటే ఇప్పుడు చాలామంది హీరోయిన్స్ ఉన్నారు, కొంతమంది జాతకరీత్యా నలుపు పడదు. నువ్వు అబ్జర్వ్ చేస్తే కొంతమంది హీరోయిన్ కాళ్లకు blue colour thread, red colour thread కట్టుకుంటారు.
అవును అవును
సో ఇప్పుడు లేటెస్ట్గా వచ్చింది ఏంటంటే దాంట్లో కూడా పాష్ డిజైనర్ వేరు దిష్టి తాళ్ళు వచ్చినాయి, చాలామందికి తెలియదు.
అవును.
సో వాళ్ళు ఏం చేస్తారంటే దానికి రెండు గజ్జెలు కడతారు. సో ఆ థ్రెడ్కు రెండు గజ్జెలు కట్టి డిజైనర్ వేరు గజ్జెలు కట్టి blue colour, red colour, pink colour, orange కలర్లో వాళ్ళు థ్రెడ్ ఇస్తారు. ఆ థ్రెడ్ను కాళ్ళకు కట్టుకున్నా సరిపోతుంది. కొన్నిసార్లు మనము కొంతమంది ఏనుగు వెంట్రుక ఉంటుంది, చాలా రఫ్గా ఉంటుంది ఏనుగు వెంట్రుక, దాన్ని కూడా మెడలో వేసుకుంటారు, లేదంటే చేతికి బ్రాస్లెట్లో పెట్టుకుంటారు, లేదంటే కొంతమంది ఉంగరంలో పెట్టుకుంటారు.
ఏనుగు వెంట్రిక.
సో అలా చేసుకోవడం వల్ల నరదృష్టి నుండి తప్పించుకునేటువంటి అవకాశాలు ఉంటాయి.
చాలా మంది అబ్బాయిలు కుడికాలు కట్టుకోవద్దు ఆ నల్లతాడు అంటారు, మీరేమంటారు?
ఏం లేదు, కట్టుకోవచ్చు.
కుడికాలు కట్టుకోవచ్చు, ఏ కాలుకైనా.
కుడి కాలు ఎడమ కాలు ఏం లేదు, ఏ కాలుకైనా కట్టుకోవచ్చు. కాలుకు కట్టుకోవడం వల్ల చాలా వరకు దిష్టి అనేటువంటిది, ఇంటికి ఎలాగైతే మనం దిష్టి బొమ్మ పెడతామో, ఒక మనిషికి యాక్చువల్గా దిష్టి పోవడానికి ప్రధానమైనటువంటి కారణం బొట్టు.
ఓకే.
బొట్టు ఉన్నాక కూడా నీకు దిష్టి తగిలింది అంటే అప్పుడు నువ్వు కాలుకి ఏదైనా థ్రెడ్ కట్టాలి.
ఓకే.
దానివల్ల నీకు దిష్టి అనేటువంటిది తగలదు.
ఓకే. సో అలాగే ముఖ్యంగా వాహనాలకు కూడా ఇదే పద్ధతి.
వాహనాలకు కూడా సేమ్. మనం ఇప్పుడు ఉదాహరణ వాహనాలకు ఇవాళ రేపు ఏమైపోయిందంటే జీడి గింజలు కట్టాలి వాస్తవంగా. సో ఇవాళ వాహనాలకు జీడి గింజలు కడతలేరు. అంతెందుకు మనం పూజకు పోతే పంతులకు మొదలే చెప్తున్నారు, పంతులు గారు పసుపు దల్లకండి కుంకుమ దల్లకండి అని చెప్తున్నారు. ఎందుకంటే కారు మీద ఉన్న ప్రేమ పూజ మీద ఉంటలేదు, మీరు పసుపు దల్లకండి అని చెప్తారు. జనరల్గా ఏంటంటే పసుపు కుంకుమ మంచిగా చల్లి ఒక దండ కట్టి అగరబత్తులు ముట్టించి ఆర్తికర్పూరం ముట్టించి నాలుగు నిమ్మకాయలు పెట్టి దాని మించి తొక్కిచ్చి తీసుకపోతేనే దిష్టి పోతుంది, జనరల్గా నరఘోష పోతుంది. కానీ వాళ్ళు అట్లా జరుగుతలేదు. అందుకని జనరల్గా మనం ఏం చేస్తామంటే బూడిద గుమ్మడికాయ కొట్టడం బెస్ట్ ఆప్షన్. మనకు వీలున్నప్పుడల్లా జనరల్గా దసరాకు మనం వాహన పూజలు కొడతాము. బట్ అట్లా కాకుండా ఎక్కువగా మనకు నరదృష్టి ఉన్నప్పుడు ఏం చేస్తారంటే చాలా వరకు తమిళనాడు సాంప్రదాయం అబ్జర్వ్ చేస్తే నువ్వు తమిళనాడులో ప్రతి సెలబ్రిటీ, వాళ్ళు రాజకీయ నాయకులు అవ్వచ్చు, సినిమా వాళ్ళు అవ్వచ్చు, డబ్బున్నోళ్ళు అవ్వచ్చు, పొలిటీషియన్లు అవ్వచ్చు, ఎవరైనా ప్రతి అమావాస్యకు వాళ్ళ ఒక్కొక్క కారుకు ఒక్కొక్క బూడిద గుమ్మడికాయ కొడతారు.
ఓకే
సో ఆ సాంప్రదాయాన్ని మనం కూడా తెచ్చుకోవాలి. సో మనం కూడా తెచ్చుకున్నట్లయితే మనకు మంచిది. ఇప్పుడు నేను కూడా నా వాహనాలు ఏమున్నాయో ఆ వాహనాలకు, నా ఆఫీస్కు అన్నిటికీ మనము బూడిద గుమ్మడికాయ కొట్టించి ఆ రోజు రాత్రి అమావాస్య రోజు రాత్రి, ప్రతి అమావాస్య రోజు రాత్రి బూడిద గుమ్మడికాయ కొట్టించి రివర్స్లో పెట్టాలి. బూడిద గుమ్మడికాయ పెట్టి అంటే ఇప్పుడు ఈ చిప్ప ఇటు పెట్టాలి, ఈ చిప్ప ఇటు పెట్టాలి. పెట్టి దాంట్లో కుంకుమ మాత్రమే వేయాలి, పసుపు ఓన్లీ కుంకుమ మాత్రమే వాడాలి. దిష్టికి ఎప్పుడే కానీ పసుపు వాడరాదు, తాంత్రిక పూజలకు దిష్టికి పసుపు మంచిది కాదు.
వాడద్దు.
ఎందుకంటే మనం చేసేది మంగళప్రదం కాదు. అక్కడ మనకు ఉన్నటువంటి సమస్య పోగొట్టడానికి మనం కుంకుమ వాడాలి. ఆ కుంకుమను మనం దాంట్లో వేయడము లేక వేసి ఏం చేయాలి అంటే దాంట్లో కుంకుమ వేసిన తర్వాత బూడిద గుమ్మడికాయ తడి ఏర్పడుతుంది. తడి ఏర్పడ్డాక ఈ చెయ్యి ఇట్లా పెట్టాలి. పెడితే మన చేతికి ఇట్లా రెడ్ కలర్ అంటుతుంది. అట్లా తీసి ఆ గేటుకు మనం ఏ ఇంటికి కొడితే ఆ గేటుకి ఇట్లా కొట్టాలి అచ్చు. లేదు కార్ అయితే టైర్ల మీద కొట్టాలి, టైర్ల మీద కొట్టాలి.
టైర్ల మీద
కొడితే ఏమైతుందంటే ఈ దీనికి దాన్ని అంటుకోవడం వల్ల సాల్వ్ అవుతుంది.
Okay.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.